కాకినాడ నగరం ఇంటర్ స్నాక్ జీడి పిక్కల పరిశ్రమను మూసివేసిన యాజమాన్య వైఖరిని ఖండించాలని, తక్షణమే పరిశ్రమను తెరిచి తమను విధుల్లోకి తీసుకోవాలని కాకినాడ కలెక్టరేట్ కార్యాలయం వద్ద సీఐటీయూ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ ఇంటర్ స్నాక్ జీడి పిక్కల పరిశ్రమలో సుమారు 24 గ్రామాల నుండి 409 మంది కార్మికులు విధులు నిర్వహిస్తున్నామని తెలిపారు. మూసివేసిన పరిశ్రమను తెరవకపోతే తమ కుటుంబాలన్నీ రోడ్డున పడే పరిస్థితి ఏర్పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం చొరవ తీసుకుని తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సీఐటీయూ నాయకులు, పరిశ్రమ బాధితులు పాల్గొన్నారు.
పూర్ణ చిన్నంపేట జీడిపిక్కల పరిశ్రమలో పనిచేస్తున్నాను. ఇంటర్ స్నాక్ కంపెనీలో నాలాగే 409 కుటుంబాలు పనిచేస్తున్నాయి. వాళ్ళందరికీ కూడా ఈ కంపెనీ ఇంకా మీకు నడుపుతామమ్మా అని చెప్పి ఒక 5 సంవత్సరాలు ఇంకా నడుపుతాం మేము అని ఇప్పుడు సడన్గా ఫ్యాక్టరీని తీసేసి సడన్గా హఠాత్తుగా రాత్రికి రాత్రే క్లోజ్ చేసారండి.
లోగోలు తిప్పండి, బర్ర అయిపోతుంది.
మా 409 కుటుంబాలు కూడా రోడ్డు మీద పడి ఉన్నాయి. ఇప్పుడు మాకు జీవనోపాధి కావాలి.
ఏసీటీ బర్ర అయిపోతుంది.
మా ప్రభుత్వం వారిని మేము మాకు ఫ్యాక్టరీని తెరిపించాలని, మా అందరికీ జీవనోపాధి కల్పించాలని కోరుకుంటున్నామండి. మా అందరి తరపున కూడా మా అందరికీ కూడా ఈ ఆడవాళ్ళందరూ కూడా 300 మంది ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా జీవనోపాధి కావాలి, మా పరిశ్రమను తెరిపించాలని కోరుకుంటున్నామండి.
ఏలేశ్వరం మండలం చిన్నంపేట గ్రామం హైవే వారిని ఆనుకుని ఉన్న Intersnack Cashew India Private Limited జీడిపిక్కల పరిశ్రమ గత 2014లో అక్కడ పరిశ్రమను ప్రారంభించడం జరిగింది. పనిని అందులోని సుమారుగా 10 రోజుల నుంచి 10 సంవత్సరాల నుంచి కార్మికులందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. 24 గ్రామాల నుంచి 409 మంది అదే పరిశ్రమ మీద ఆధారపడి పనిచేస్తున్నారు. గత నెల నవంబర్ 16వ తారీఖున కార్మికులందరికీ కూడా ఎటు సమాచారం ఇవ్వకుండా యాజమాన్యం అర్ధాంతరంగా కంపెనీని మూసేసి వెళ్ళిపోవడం జరిగింది. కార్మికులకి వాళ్ళ పరిస్థితి ఏంటో అనేది గోచరంగా ఈరోజు రోడ్డు మీద పడ్డ పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదే పని మీద ఆధారపడి కుటుంబాల్ని, వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ వృద్ధుల్ని కూడా కాపాడుకొని పోషించిన పరిస్థితి కనిపిస్తుంది.
లోగో తిప్ప అంతే.
కానీ యాజమాన్యం ఒకటే చెప్తా ఉంది. యాజమాన్యం ఏం చెప్తుంది? మా పైనుంచి రా మెటీరియల్ రావట్లేదు కాబట్టి మేము కంపెనీ నడిపించలేకపోతున్నాం అని చెప్పారు. అయితే చట్టం ప్రకారం నిజంగా అదే వాస్తవం అయ్యి ఉంటుంటే కార్మికులతో మాట్లాడాలి, వాళ్ళకి రావాల్సిన చట్ట ప్రకారం రావాల్సిన అన్ని ఇవ్వాలి.
నీ లోగోలో తిప్పు, నీ లోగో నీది.
కంపెనీ మూసేస్తున్నారు కాబట్టి అర్ధాంతరంగా క్లోజర్ కాబట్టి వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి. కానీ ఇటువంటి ఏమీ ఇవ్వకుండా కార్మికులతో మాట్లాడకుండా అన్యాయంగా ఈరోజు పరిశ్రమ మూసేసి ఈరోజు పారిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అందుకని తక్షణమే కార్మికులకి న్యాయం చేయాలి. తక్షణమే ప్రభుత్వం చొరవ తీసుకొని కంపెనీ తెరిపించి 409 మందికి ఉపాధి కాపాడాలని చెప్పి డిమాండ్ చేస్తూ కలెక్టరేట్ దగ్గర ధర్నా రావడం జరిగింది.
మీ పేరు చెప్పండి.
రొంగలేశ్వరరావు, సిఐటియు జిల్లా వర్కింగ్ కమిటీ సభ్యుడు.
చిన్నంపేట
జీడిపిక్కల పరిశ్రమలో 9 సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నామండి. అయితే మాకైతే మాత్రం గతంలో ఇలాగే మాకు మీటింగ్ పెట్టారండి. గతంలో మీటింగ్ పెట్టి మీ మైండ్లో తీసివేయండి అమ్మా, 5 సంవత్సరాల వరకు కంపెనీ నడుపుతుందని చెప్పారండి డీజమ్మ గారు. తర్వాత మేము మళ్ళీ అనుమానం వచ్చి మిషన్లో వెళ్ళిపోతుందని మళ్ళీ అడిగామండి. అడిగితే మీరు మాత్రం మైండ్లో తీసేయండి అమ్మా, మీరు కంపెనీ నిలబడుతుంది, ఇంకో పోషించన్నా మారుతాం కానీ కంపెనీ మాత్రం మూసివేయమని చెప్పారండి. చెప్పిన తర్వాత మళ్ళీ మాకు మీటింగ్ పెట్టారండి. మీటింగ్ పెట్టిన తర్వాత మీటింగ్లో కూడా మళ్ళీ ఏమన్నారంటే ఆ కంపెనీ ఆ సిప్పు ఈ సిప్పు కూడా శనివారం రండి అని చెప్పారండి. మాకు శనివారం రండి, మీకు ఎంతవరకే మరి మేము కంపెనీ మూత వేస్తున్నాము, మీకు వచ్చి లాభాలు ఏమైతున్నాయో, మీకు వచ్చి ఏదైతున్నాయో అవి తేల్చుకోవాలో లేదా కంపెనీ నిలబెడతాం ఏదో ఒకటి చెప్తామని మాకు శనివారం చెప్తామని చెప్పారండి. మేము యథారీతిగా శనివారం వచ్చామండి. మేము యథారీతిగా శనివారం వచ్చినవాడికి మరి అర్ధరాత్రి కాడ మరి రాత్రి 12 గంటలకి 1 గంటకి మరి తాళాలు వేసేసుకునండి, సీసీ కెమెరాలు బిగించి వెళ్ళిపోయారండి. యథారీతిగా మరి మేము అందరం మరి 24 గ్రామాలండి మరి అందరూ కూడా మరి ఎంతో ఫ్యాక్టరీ నిలబడదని భర్తలు చనిపోయిన వాళ్ళు ఉన్నారండి, భర్తలు మంచం మీద పడి వాళ్ళు ఉన్నారండి, ఈఎంఐలు కట్టుకునే వాళ్ళు ఉన్నారండి. డీజమ్మ గారి కంపెనీ నిలబడుతుందని చెప్పిన రీతిగా బ్యాంకులో లోన్లు కూడా తెచ్చుకున్నామండి. ఈ రోజున మరి 24 గ్రామాల కుటుంబాలు కూడా రోడ్డు మీద పడ్డాయండి. మరి మేమైతే మరి 17 రోజులు ధర్నా చేస్తున్నామండి. మాకు ఎటువంటి సందింపు లేదండి. కానీ ప్రభుత్వం దగ్గర ఎటువంటి సంధించం లేదండి. మేము ఎంతగానో మరి మీ తిండి బిడ్డలు మానేసుకుని, ఇంటికాడ భవిష్యత్తు కూడా మానేసుకుని మేము ఎంతగానో నిర్ణయం చేస్తామండి. రోడ్డు మీద కూడా పడి నిర్ణయం చేస్తామండి. మరి మాకు ఎంతగానో న్యాయం జరగాలని మేము ఎంతగానో ప్రభుత్వాన్ని ఆదుకుంటున్నామండి. మరి మళ్ళా మరి మా అయితే మరి అర్ధరాత్రి కాడ వచ్చి తాళాలు వేసేసుకున్న కారణం చేత మేము ఎంతగానో ఆ రోజుని పోయామండి.
ఎమ్మెల్యే గారిని మీరు స్థానిక ఎమ్మెల్యే గారిని కలిసారా చెప్పండి.
ఆ రాత్రి అంతా కూడా మేము ఉండిపోయామండి. అయితే ఎంఆర్ఓ గారు వచ్చారండి. తర్వాత మళ్ళా మాకు లేబర్ ఆఫీస్ నుంచి కూడా ఆఫీసులు వచ్చారండి. వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర సంధించారండి. తర్వాత మేము మరి నిరసన చేసేటప్పుడు చిన్నిపేట నుంచి అది మరి పత్తిపాడు వరకు నడిచి వెళ్ళిపోయామండి.
ఏసీటీ బర్ర అయిపోతుంది.
రోడ్డు మీద నడిచి వెళ్ళిపోయి సత్యబాబు గారు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళామండి. వెళ్ళి మా ఆదరాదరంతా చెప్పుకున్నామండి. అయితే నేను మాట్లాడతానని అన్నారండి. మేము లెటర్ కూడా ఇచ్చొచ్చామండి. ఇప్పటికి కూడా ఆవిడకి మాకు స్పందించలేదండి. తర్వాత మేము జ్యోతుల నెహ్రూ గారి దగ్గర కూడా వెళ్ళామండి. మరి జగ్గంపేట ఇరుపాక మరి జ్యోతుల నెహ్రూ గారు కూడా మీకు న్యాయం చేస్తామమ్మా, ప్రభుత్వంతో మాట్లాడతానన్నారండి. మరి మాకు న్యాయం జరగాలని ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి మరి ఎంతగానో బిడ్డల్ని, భార్య అని బిడ్డల్ని అందరిని వదిలివేసుకుని మాకు భవిష్యత్తు కల్పించాలని, మాకు మళ్ళీ ఫ్యాక్టరీ తెరవాలని, మాకు పని కల్పించాలని మేము ఆందోళన చేస్తున్నామండి. మా విన్నపం ఇదే.